సీను దివ్యని ఆదిత్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకువస్తాడు. ఇక ఆదిత్య వాళ్ళ ఇంటి దగ్గర దిగగానే అలేఖ్య అయితే అక్కడ అలా చూస్తూ ఉంటుంది. అది చూసి సీను అయితే ఏంటి చిలకమ్మ ఇదే బావగారి ఇల్లు, పద లోనికి పోదామని చెప్పి అంటూ ఉంటాడు సీను. దాంతో దివ్య అయితే సరే పద వెళ్దాం సీను అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ బాల్కనీలో ఆదిత్య అయితే న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. చదువుతూ ఉండగా ఇలా వెనక్కి తిరిగి చూసేసరికి సీను కనిపిస్తాడు. సీను దివ్యని తీసుకొని వస్తానన్నాడు కదా, వచ్చాడేమో, ఆ దివ్య ఎవరో నేను చూడాలి అని చెప్పి ఆదిత్య అయితే ఓ ఎగ్జైట్మెంట్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ చూసేసరికి సీను అక్కడే కనిపిస్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా లోపలికి వచ్చేస్తారు. ఇక ఆదిత్య అయితే సరేలే లోపలికి వస్తున్నారు కదా చూద్దామని చెప్పి అలా ఇంట్లోకి అయితే ఆదిత్య కూడా వెళ్తాడు. ఇక అక్కడ దివ్య రావటంతో ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక దివ్యాని దగ్గరకు తీసుకొని దివ్య నీకు ఇల్లు చూపిస్తారా అని చెప్పి దివ్యని దగ్గరుండి ఆనంది తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే దివ్యతో పరిచయం చేసుకోవాలని చెప్పి తను కూడా అక్కడికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆనంది దివ్యని తీసుకొని కిచెన్లోనికి వెళ్తుంది. కిచెన్లోనికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్న ఆదిత్య అయితే దివ్య వెనక నుండి కనబడుతుంది. ఎవరా దివ్య అని చెప్పి ఆదిత్య అలా ముందుకు వెళ్తూ ఉంటాడు. ఇక దివ్య రూపంలో ఉన్న అలేఖ్య అయితే అక్కడే అలా ఉంటుంది. ఇక ఆదిత్య తననైతే చూడాలని ఓ తెగ ఆరాట పడుతూ ఉంటాడు. ఇక ఆనంది అయితే దివ్యకి అవన్నీ కూడా చూపించి తనకైతే ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆ దివ్య ఎవరా అని చెప్పి చూడాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ఆదిత్యకు ఆ దివ్య ముఖం చూస్తే ఏం చేస్తాడు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.